Welcome back to my YouTube channel. ఇక్కడ మా పిల్లలు ఉన్నారు. రా. ఇతని పేరు ఇతని ఫస్ట్ మీ తమ్ముడు ఏం పేరు నీ పేరు? డీజే లింగ నల్లంగన. ఏం పేరు? పేరు చెప్పు, పేరు చెప్పి ఆడబో.
డీజిల్ ఇంకా నువ్వు ఎక్కడున్నావు?
ఆ? నేనే ఉన్నా కానీ నీ పేరు ఏం పేరు చెప్పవా? డీజే లింగనా లంగనా?
డీజిల్.
ఆ, పో. ఇతని పేరు డీజే లంగ, కొడుకు అవుతాడు. పక్క పో, అటు పో.
నా పేరు శివకృతజ్ఞ.
ఆ, శివకృతజ్ఞ. అడిగే ముందుకే పోతా. అరే నేను అడిగిన తర్వాత పోవాలి. నీ పేరు ఏం పేరు?
రిషి రిషి కుమార్ విక్కీ.
డిక్కి ఎవరు? డిక్కి ఏ నెట్టకు నెట్టకు నెట్టకు.
మరి
ఉమ్, ఆడ. ఇట్రా. నీ పేరు?
నా పేరు నివేద.
నివేద థామసా? ఆ, నీ పేరు?
సంగీత.
నువ్వు సంగీతం ఎప్పుడు వాయిస్తావు? సంగీతం T T T T T T. అయితే ఫ్రెండ్స్, ఇవే కోడలు అవుతుంది. కోడలు అంటే అక్క బిడ్డ అన్నట్టు. ఈమె బాబాయ్ బిడ్డ, చెల్లి అవుతుంది. ఏం పేరు? సంగీత. ఈయనే ఏమైతావు? అల్లుడు అవుతాడు. అక్క బిడ్డ, అక్క బిడ్డ కాదు, కొడుకు, కొడుకు అన్నట్టు. ఈమె అన్న బిడ్డ అన్నట్టు, బిడ్డ అవుతుంది. వీళ్ళిద్దరు బ్రదర్స్. ఆ బాయ్ చెప్పరు వీడియోలు అందరికి. బాయ్.
Bye bye
subscribe చేయరని చెప్పుర్రి.
bye
ఆహా, వీడియో నచ్చితే
bye bye bye. నచ్చితే subscribe చేయండి.
subscribe చెయ్యండి.
వీడియో నచ్చితే subscribe చేయండి.
వీడియో నచ్చితే
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి.
బాయ్ బాయ్.
బాయ్ బాయ్.